మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. మీరు పంపిస్తున్న ప్రార్థన రిక్వెస్ట్లు ఏవైతే ఉన్నావో కామెంట్ల రూపంలో వాటన్నిటి కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుడు ఖచ్చితంగా మీకు సమాధానం ఇచ్చునుగాక. ఆమేన్. భక్తి జీవితంలో చాలామంది ఎలా ఉంటారంటే, ఎవరైనా ప్రోత్సహిస్తే ముందుకు వెళ్ళటం, ప్రోత్సహించేవారు, పురికొల్పేవారు, ముందుకు నడిపించేవారు ఎవరో లేకపోతే వెనక జారిపోవటం చాలామందిని గమనిస్తూ ఉంటా. బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు తిమోతికి లేఖ రాస్తూ మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తిమోతి, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకో అంటున్నాడు. ఈ మాటలు తిమోతికి మాత్రమే కాదు ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకొని యేసు ప్రభు మార్గంలో నడుస్తున్న మనందరికీ ఈ మాటలు వర్తిస్తాయి. ఎవరో ప్రోత్సహించలేదని, ఎవరో పురికొల్పలేదని దేవభక్తి విషయంలో మనం దిగజారిపోయే పరిస్థితుల్లో ఉండకూడదు. కానీ ఎవరున్నా లేకపోయినా యేసు నాతో ఉన్నాడు, ఎవరు వచ్చినా రాకపోయినా ప్రభువు నాతో కలిసి నడుస్తాడు అన్న విశ్వాసంతో ముందుకు సాగేవారిగా ఉండాలి. భక్తి జీవితంలో మనకు మనమే రేపుకోవాలి. ఈరోజు నేను ప్రార్థన చేశానా, ఈరోజు వాక్యాన్ని చదువుకున్నానా, ఈరోజు యేసు ప్రభువుని గురించి ఎవరికైనా సువార్తను చెప్పానా అని ఈ భక్తి సాధనలో మనకు మనమే పురికొల్పుకుంటూ ముందుకు సాగేవారిగా ఉండాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఏదైనా మనకు సహాయం అవసరమైంది, ఎవరిస్తారు నాకు, ఎవరు దగ్గరికి వెళితే నాకు సహాయం దొరుకుతుంది అని ఎవరి కోసమో ఎదురు చూడటం కాదు. మనకు మనంగా దేవుని పాదాలు పట్టుకొని, నాకు ఎవరున్నారయ్యా నువ్వు తప్పితే, నాకు సహాయం చేసేది ఇంకెవరున్నారు, నాకు నువ్వు తప్పితే ఎవరు లేరు తండ్రి అని మనకు మనంగా దేవుని పాదాలు పట్టుకొని నేరుగా దేవుని యొద్ద నుంచి సహాయాన్ని పొందుకునే వారిగా ఉండాలి ప్రియులారా. అలాగనే ఇంకొక మాట కూడా చెప్తా. ఏంటంటే అది, కొన్ని సమస్యలు మనకు వస్తాయి, కొన్ని ఇబ్బందులు మనకు వస్తాయి. ఆ విషయాల్లో ధైర్యాన్ని మనం కోల్పోకూడదు. ధైర్యాన్ని మనం కోల్పోకూడదు. ధైర్యాన్ని మనం ఎప్పుడూ కలిగి ఉండాలి ప్రియులారా.
ఎవరో మనల్ని ధైర్యపరచటం కాదు. మనం అనుకుంటాం, ఆశపడతాం, నేను ఇప్పుడు ఈ సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను కదా, ఈ బలహీనతల్లో ఉన్నాను కదా, ఎవరైనా వచ్చి కాస్త నన్ను ధైర్యపరిస్తే బాగుండు అని అనిపిస్తుంది. కానీ కొన్ని పరిస్థితుల్లో ఎవరూ ఉండరు, ఎవరు ఉండరు. మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి. ఎవరిని బట్టి ధైర్యం అంటే దేవుణ్ణి బట్టి ధైర్యం. నాకు దేవుడు ఉన్నాడు, నేను ముందుకు సాగిపోతాను అని మనకు మనం ధైర్యం చెప్పుకోవాలి. అలాగనే కొన్ని పనులు మనం చేస్తాం, కొన్ని మంచి పనులు మనం చేస్తాం. అలాగ చేసినప్పుడు ఎవరైనా మనల్ని ప్రోత్సహిస్తే బాగుండని మనకు అనిపిస్తుంది. అంతెందుకు, ఇప్పుడు ఈ మెసేజ్ మీరు వింటా ఉన్నారు, కొంతమంది విని ఏదో బ్రదర్ మాట్లాడాలి అని పక్కకి పెట్టేస్తారు. కొంతమంది అన్న నిజంగా దేవుడు మాతో మాట్లాడాడన్న, ఈ మాటలు మాకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని ఒక ప్రోత్సాహకరమైన మాటను అందిస్తారు. అలాంటి వారిని బట్టి ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ అలాంటి వారు ఎవరూ లేకపోయినప్పటికి కూడా, మనల్ని ఎవరు ప్రోత్సహించేవారు లేకపోయినప్పటికి కూడా మనల్ని మనమే ప్రోత్సహించుకొని, ఎందుకంటే ఇక్కడ మనల్ని ఎవరు ప్రోత్సహించకపోయినా, ఇక్కడ మనల్ని ఎవరు మెచ్చుకోకపోయినా, రేపటి దినాన పరలోకం వెళ్ళిన తర్వాత ప్రభు ఎదుట మనం నిలిచిన తర్వాత ఆయన నుంచి మనకు మెప్పు, మహిమ, ఘనత కలగబోతా ఉన్నాయి. కాబట్టి మనుషులు ఎవరో మనల్ని ప్రోత్సహించలేదని, మెచ్చుకోలేదని మనం ఆగిపోకుండా, నిరాశ పడకుండా ముందుకు సాగేవారిగా ఉండాలి. ఇలా మనకు మనమే ప్రోత్సహించుకోవాలి, మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి, మనకు మనంగా దేవుని పాదాలు పట్టుకొని ఆయన యొద్ద నుంచి సహాయాన్ని పొందుకొని ముందుకు సాగాలి. ఎవరి కోసం ఎదురు చూడొద్దు. ఇంకొక మాట చెప్తాను చివరిగా, మనం ఎవరి కోసమో ఎదురు చూడటం కాదు, మన కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఒక్క మాట వినాలి. మన కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. నన్ను ఎవరు బలపరచట్లేదు, నన్ను ఎవరు ఆదుకోవట్లేదు, నాకెవరు సహాయం చేయటం అంటాం కాదు. నేనెవరికి సహాయం చేయాలి, నేనెవరిని ఆదుకోవాలి, నా కోసం ఎవరు వేచి ఉన్నారు అని మనము భక్తి జీవితంలో స్థిరంగా ఉండి, మనము ఆత్మీయతలో స్థిరంగా నిలబడి అనేకులను నిలబెట్టే వారిగా మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి ఉదయకాలపు వేళ ఈ మాటలు విన్నాక నిరాశ పడకుండా, కృంగిపోకుండా, నాకెవరూ లేరనే మాట అనకుండా, నాకు యేసు ఉన్నాడు, ఆయన నాతో నడుస్తున్నాడు అని నిరీక్షణ కలిగిన వారమే ముందుకు సాగుతాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.